4 రూపాయల కోసం గొడవ హైదరాబాద్లో యువకుడి ప్రాణం తీసిన ఘటన మర్చిపోకముందే అలాంటి దారుణమే భద్రాద్రి జిల్లాలో జరిగింది. 100 రూపాయల అప్పు ఓ నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. అసలేం జరిగింది? గొడవ ఎలా మొదలైంది? చంపిందెవరు? చనిపోయిందెవరు? 100 రూపాయల అప్పు ఓ హత్యకు కారణమైంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణంలో జరిగింది దారుణం. పట్టణంలోని సంజయ్ నగర్లో ఉన్న ఓ బెల్ట్ షాప్లో మద్యం తీసుకున్న ఆటో డ్రైవర్ హమీద్ 100 రూపాయల అప్పు పెట్టాడు. ఈ అప్పు గురించి బెల్ట్ షాప్ నిర్వాహకురాలు నసీనా బేగం, ఆటో డ్రైవర్ హమీద్ మధ్య కొంతకాలంగా వాగ్వాదం నడుస్తోంది. శుక్రవారం మద్యం కోసం బెల్ట్ షాప్కొచ్చాడు ఆటో డ్రైవర్ హమీద్. దీంతో 100 రూపాయల బాకీ తీర్చాలని నసీనా బేగం కోరింది. ఇద్దరి మధ్య మాటామాటా పెరిగి దాడి చేసుకునేంత వరకు వెళ్ళింది. కోపంతో ఆటో డ్రైవర్ హమీద్ బేగంను గట్టిగా తోసేశాడు. దీంతో ఆగ్రహించిన బేగం అక్కడే ఉన్న కర్రతో హమీద్ తలపై గట్టిగా కొట్టింది. అంతే, హమీద్ అక్కడికక్కడే చనిపోయాడు.
కింది కొంగి ఇటుక పిల్ల తీసి 2 3 దెబ్బలు వేసింది. అందుకే మామూలు మాట్లాడినా ఆమె తిడుతుంది. మళ్ళీ తర్వాతకి మేము అందరం విడిపించినాం. పక్క ఉండి పక్క ఉండి తిడతా అంటే ఆమె విడిపించినాం. విడిపించినాక ఆమె పోయి పని చేసుకుంటే తిడుతుంది. తిడతా అంటే చూసిన అన్న మీరు తిడతాను చూడండి అన్న, మీరే చూడండి అన్న అన్నాడు.
ఆ 100 రూపాయలు అడిగే క్రమంలో ఇద్దరి మధ్యలో గొడవైన క్రమంలో ఈ హసీనా అనే ఆమె మరియు అనే అల్లుడు శేఖర్ అనేటోళ్ళు ఇద్దరు కూడా ఈ హమీద్ను ఇటుక దానితోటి ఇటుకతోటి తల మీద కొట్టడం వల్ల అతను హాస్పిటల్కి వస్తూ ఆ గాయంతో చనిపోవడం జరిగింది. దీని మీదనే వీళ్ళిద్దరి మీద కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
హత్య గురించి సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఆరా తీశారు. నిందితులను ఇల్లెందు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. చిన్న చిన్న కారణాలతో క్షణికావేశానికి లోనై చివరకు ప్రాణం మీదకు తెచ్చుకుంటున్న ఘటనలు ఇటీవల ఎక్కువయ్యాయి. హైదరాబాద్లో 4 రూపాయల చిల్లర గొడవ యువకుడి మరణానికి కారణమైతే, భద్రాద్రి జిల్లాలో 100 రూపాయల అప్పు ఆటో డ్రైవర్ ప్రాణాలు తీసింది.